Keera nine news నిజమైన వార్తల కోసం మీ మొదటి అడుగు.
ఎందుకంటే చట్టాల్లో కూడా చాలా there are there all ఈ చట్టం కూడా లిస్టులో కూడా there are so many loopholes because of
ఆ కొత్త చట్టం కూడా వచ్చింది కదా, cyber rowdies మీద రౌడీ షీట్ కూడా. so అంటే మేమేమంటున్నాం అంటే మా కోసం ఎవరైనా ఒక్క ఆఫీసర్ని కొంతకాలం మీరు
no correct.
సార్, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద మీరు రెస్పాండ్ అయిన తర్వాత now creators ఎవ్వరూ చేయట్లేదు.
చేయండి, కొంచెం చేయట్లేదు,
సో ఇది కూడా ఉమెన్ మీద, అది ఏ అమ్మాయి అయినా సరే, ఒక అమ్మాయి తన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో చెప్తే ఆ అమ్మాయిని ఎంత దారుణంగా అంటే ఏ అభిప్రాయమైనా చెప్పండి,
ఇట్లా ఉంది పరిస్థితి.
Body shaming also.
not only political opinion, social opinion, తన పర్సనల్ ఒపీనియన్, ఎనీథింగ్ పోస్ట్ చేస్తే ఆమెని ఎన్ని రకాలుగా అంటారో అన్ని రకాలుగా అంటున్నారు.
మన చిన్న బాడీ షేమింగ్.
సో అలాంటి వాళ్ళకి గట్టిగా ఒక్కసారి మీరు రెస్పాండ్ అయ్యి మాట్లాడి యాక్షన్ తీసుకోగలిగితే వీళ్ళందరూ ఎట్లయితే బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు ఎవరు చేయట్లేదో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ రావాలి అనేది మా అందరి డిమాండ్.
Will definitely take.
మీరు చూడండి సార్, అంటే
ఇప్పుడు ఇప్పుడు ఏ క్రియేటర్ చేయట్లేదు మేడం, బెట్టింగ్ యాప్స్ ఎవరు చేయట్లేదు, ఓన్లీ because of అంత లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ కూడా జరగలేదు.
అవును so మీరు ఒక్క ఒక్క నలుగురిని కానీ మీరు ఇలాంటి వాళ్ళని పట్టుకుంటే అందరూ ఆగిపోతారు సార్.
బట్
వాళ్ళు పిరికి వాళ్ళు, వాళ్ళందరూ వాళ్ళు చాలా పిరికి వాళ్ళు సార్.
పట్టుకోవడము మీరు ఒక చెప్పాలి కూడా బయటకు.
ఇప్పుడు ఇతన్ని చూసి ఇతను ఏదో చెప్పాడు, ఇతనికి ఇంత రెస్పాన్స్ వచ్చింది కదా, ఇన్ని లైక్స్, ఇన్ని ఇంత వ్యూవర్షిప్ వచ్చింది కదా, అందువల్ల ఇంకా పది మంది సార్ అవన్నీ నేను ఇవ్వట్లేదు, ఎందుకు clumsy అని చెప్పి Particular గా ఒక
No, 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 this one will take action.
అవి షేర్లు విపరీతంగా చేస్తున్నారు సార్.
వ్యక్తికి చెప్పడానికి
అంటే Abusive మాటలు ఎంత
No, no, will will take action.
ఇది ఈజీ, ఒకరిని తిట్టడం ద్వారా ఈజీగా ఫ్రేమ్ లోకి రావచ్చు.
ఎక్కువ ఉంటే అంత షేరింగ్ అవుతా వస్తుంది.
అండ్ అల్గారిథం ని కూడా యూజ్ చేసుకుంటున్నారు. సో నాకుండే ఫాలోవర్స్ నా ఫోటో చూపించడము, నా ట్యాగ్స్ వాడడం ద్వారా ఎక్కువ మంది అల్గారిథం సపోర్ట్ చేస్తుంది. నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ వాడు మాట్లాడే బూతులన్నీ కూడా చూపిస్తుంది algorithm. So they using algorithm like this.
No, no, will take action.
Sir, social మీడియాలో మీరు దీని గురించి ఎట్లా పెడుతున్నారో అట్లనే ఈ ఇష్యూ గురించి కూడా ఒకసారి ట్వీట్ చేస్తే బాగుంటుంది సార్.
దానికి చెప్పుతో కొడతాను నిన్ను బోడి ముండా, నీ దగ్గర దమ్ముంటే పాత బస్తీలో కరెంట్
ఇంకా చాలా గ్రాఫిక్ వైలెన్స్ అండి.
ఇంకా బూతులు అవి తక్కువేలే.
ఓసి దొంగ ముండ, ఒసే లంజ, ఒసే లంజ.
ఇంక ఇదే అండి, ఇది కాకుండా ఇంకోటి మాటలే.
ఇది మళ్ళీ అబ్బాయిలు కంటెంట్ క్రియేటర్స్ ఉన్నారు, బట్ వాళ్ళకి వేరే టైప్ ఉంటాయి కానీ ఈ టైప్
క్రియేటివిటీ మొత్తం బయటకు
Okay, మాట్లాడండి
డైరెక్టర్.
వస్తుంది.
మాట్లాడండి.
ఈరోజు హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ గారిని కలవడానికి వచ్చామండి. మేమందరం కూడా ఉమెన్ జర్నలిస్టులము. సో మా వాయిస్ని ధైర్యంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వ్యక్తం చేసే చాలామంది ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడికి రావడానికి మెయిన్ రీజను, ఏదైనా ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఇంతకుముందు కామెంట్స్ రూపంలో మాత్రమే ఉండేవి అట్లాంటి ట్రోల్స్. ఇప్పుడు డైరెక్ట్గా ఫేస్లు పెట్టి మా ఫొటోస్ చూపిస్తూ, వీడియోస్ చూపిస్తూ చాలా దారుణమైన, చెప్పడానికి వీల్లేని దారుణమైన బూతులు మాట్లాడుతున్నారు. సో మేం చేసే ఏ వీడియోల మీదైనా, వ్యక్తం చేసే ఏ అభిప్రాయాల మీదైనా డిఫర్ అవ్వచ్చు.
వాళ్ళ అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేయొచ్చు, అది ఎవరూ కాదనరు. కానీ బూతులు తిట్టడం, ఏ అమ్మాయి సోషల్ మీడియాలోకి వచ్చి తన అభిప్రాయాన్ని చెప్పాలి అంటే భయపడేలాగా, థ్రెటన్ చేసేలాగా దారుణమైన బూతులు అమ్మల్ని, మమ్మల్ని, చుట్టూ ఉండే వాళ్ళని, ఎవరైనా మాకు అనుకూలంగా కామెంట్ చేస్తే వాళ్ళని, ఇలాంటి ధోరణి చాలా ఎక్కువగా ఉంది. ఇదంతా కూడా వాళ్ళు ఒక ఒక ప్రచారాన్ని వాళ్ళ చుట్టూ క్రియేట్ చేసుకోవడానికి, వాళ్ళు సోషల్ మీడియాలో అల్గారిదాన్ని యూజ్ చేసుకొని ఎదగడానికి, ఫాలోవర్స్ని పెంచుకోవడానికి ఇది ఒక వైరస్ లాగా స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఆ వైరస్కి ఎక్కడో ఒక దగ్గర అడ్డుకట్ట పడాలి. ఆ అడ్డుకట్ట వేయడంలో భాగంగా ఈరోజు సజ్జనార్ గారి దగ్గరకు వచ్చి, సార్ మీరు ఇనిషియేటివ్ తీసుకోండి, చూస్తూ ఇలాంటివన్నీ ఉన్నాయి అని చెప్పి మేము అందరము రిప్రజెంటేషన్ ఇచ్చి మేము ఐడెంటిఫై చేసిన వాళ్ళందరి డీటెయిల్స్ కూడా ఇచ్చాము. సో ఇక మీదటి నుంచి మీరు ఏదైనా కామెంట్ చేయాలి అంటే, మీరు ఎవరినైనా ఏ అమ్మాయినైనా సరే వల్గర్గా మీరు ఒక కామెంట్ చేయాలి అంటే, ఒక మాట అనాలంటే, మీరు ఒక వీడియో చేయాలి అంటే ఇక నుంచి కేర్ఫుల్గా ఉండండి అని చెప్పి ఈ కమిషనరేట్ నుంచి మీ అందరికీ కూడా చెప్తున్నాము. ఇది చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ అవేర్నెస్ రావాలి. ముఖ్యంగా ఈ కామెంట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా చాలా చిన్న చిన్న పిల్లలు, టీనేజర్స్, జస్ట్ టీనేజ్ దాటిన వాళ్ళు, ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ వైరస్ని స్ప్రెడ్ చేస్తున్నారు. దీనికి అడ్డుకట్ట పడాలి అనేది మా ఉద్దేశము. సో మ్యామ్ మీరేమంటారు?
ఇవాళ మేము ఒక పదిహేను మంది విమెన్ జర్నలిస్టులు ఇక్కడికి వచ్చామండి. ఇది ఒక్క తులసి సమస్య మాత్రమే కాదు, మేము చాలామంది ఎవరైతే అభిప్రాయాన్ని ప్రకటిస్తున్నారు, అది భిన్నాభిప్రాయం కూడా కావాల్సిన పని లేదు, అభిప్రాయం ప్రకటించే విమెన్ మీద విపరీతంగా ట్రోల్స్ వేస్తున్నారు. ఆ ట్రోల్స్ చూస్తే ఒక్కోసారి మాకు అనిపిస్తుంది వీళ్ళంతా మానసిక రోగగ్రస్తులు అని. అటువంటి వాళ్ళని కట్టడి చేయకపోతే సమాజంలో చాలా నష్టం జరుగుతుంది. బయట ఒక మానసిక రోగగ్రస్తుడు ఉంటే అతన్ని కట్టడి చేయకపోతే ఏం జరుగుతుందో సోషల్ మీడియాలో కూడా అదే జరుగుతుంది. చాలా దారుణాతి దారుణంగా మాట్లాడుతున్నారు. సమస్య ఏంటంటే వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, దాంతో వాళ్ళు విపరీతంగా రెచ్చిపోతున్నారు. I think ఈరోజు ఇప్పటికీ మేము రెండు మూడు సార్లు ప్రయత్నం చేసాం. ఇవాళ మాత్రం చాలా స్ట్రాంగ్గా అందరూ ముందుకు వచ్చాం. అంతేకాకుండా మనకు సజ్జనార్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా వెంటనే అరెస్టులు కూడా చేస్తామన్నారు. ఆయన ఒక మాట అన్నారు, యాక్షన్ చేసి చూపిస్తామని. సో మేము ఇప్పుడే చెప్తున్నాము, ఇంకా మీరు గుండెల్లో భయం పెట్టుకుని బతకాలి, ఇంకా చాలు, మీరు చేసింది చాలు, ఇప్పటికీ ఇప్పటికే చాలా చేశారు, ఇంకా చాలు, ఇంకా ఇంకా ఇది నడవదని మేము అనుకుంటున్నాము. సజ్జనార్ గారు డెఫినెట్గా రెస్పాండ్ అవుతారని, తప్పకుండా యాక్షన్ ఉంటుందని మేము నమ్ముతున్నాము. సో ఇది ఇది కేవలం చేసేవాళ్ళు మాత్రమే కాదు, దాన్ని లైక్ చేసేవాళ్ళు, దానికి చప్పట్లు కొట్టేవాళ్ళు, దానికి అనుకూలంగా కామెంట్స్ పెట్టేవాళ్ళు అందరూ కూడా ఈ సైబర్ నేరం కిందనే వస్తారు.
అందరి అకౌంట్స్ బయటకు వస్తున్నాయి.
అందరి అకౌంట్స్ కూడా బయటకు వస్తున్నాయి. మేము ఒక కనీసం వంద నూట యాభై మంది అకౌంట్స్ లిస్ట్ ఇచ్చాము. అందరి పని కూడా సజ్జనార్ గారు పడతానని చెప్పారు. సో తొందరలోనే మీరందరూ వెయిట్ చేయండి మీ ఇంటికి రాబోయే పోలీసుల కోసం.
Thank you Sajjanar sir, thanks to Sajjanar గారు.
Thank you Sajjanar sir.
అంతే.
నేను అరుణ అత్తలూరి. నేను తులసి చందుకి సపోర్టివ్గా ఒకళ్ళం కాదు, అనేక మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక పది మంది ఇరవై మంది ఉండొచ్చు, కానీ వెనక చాలా మంది ఉన్నాము. హిందుత్వవాదుల పేరుతో చేస్తున్న ఈ దా దారుణమైన ఈ కామెంట్స్ కానీ, ఆడపిల్లలను టార్గెట్గా చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైన వైఖరిని కానీ ఎండగట్టడానికి మేము ఈరోజు సజ్జనార్ గారి దగ్గరికి వచ్చాము. అయితే ఇంతకు ముందుకే ఇప్పటికి తేడా ఉంది. గతంలో కూడా ఇప్పుడు ఒక్కటేసారి కాదు, గతంలో అనేక సార్లు తులసి చందు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్స్ని కంప్లైంట్ వరకే కాదు, యాక్షన్ వరకు తీసుకెళ్లాలని చెప్పి మేము సజ్జనార్ గారిని అడిగాము. ఆయన చాలా సానుకూలంగా స్పందించారు. ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది, ఇంతకు ముందులాగా మీరు పెట్టరేకపోవడానికి అవకాశం లేదు. ఇది ఒక హెచ్చరిక మీ అందరికీ. ఎందుకు అంటే ఈ ఈ ఏదో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మేము అంతా చూస్తూ ఊరుకునే పరిస్థితి ఉండదు. ఇకపై ఖచ్చితంగా దీనికి కఠినమైన శిక్షలు ఉంటాయి. దాన్ని ఎలా చేయాలి, యాక్షన్ ఎలా ఉంటుంది అనేది మీరు ముందు ముందు చూడబోతారు. ఇకపై కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరంతా కూడా ఆడపిల్లల పట్ల మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం కరెక్ట్గా ఉంటుంది.
రాధిక.
నా పేరు రాధిక, నేను ఎన్టీవీ రిపోర్టర్ని. సో తులసి చందుకు మేమంతా ఉన్నాము అని చెప్పడానికి ఇక్కడికి వచ్చిన సభ్యులం తక్కువ ఉండొచ్చు, బట్ విమెన్ జర్నలిస్ట్ లోకమంతా కూడా, మీడియా అంతా కూడా సపోర్టివ్గా ఉన్నాము. మేమంతా కూడా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఎవరైనా గొంతెత్తి ఏదైనా మాట్లాడాలి అంటే ఆలోచించాల్సిన అవసరం వస్తుంది, భయపడాల్సిన అవసరం వస్తుంది. యుగాలుగా మహిళలు ఇళ్లల్లో మగ్గిపోయారు. ఇప్పుడిప్పుడుగా దాదాపుగా పది పదిహేను ఏళ్ళ నుంచి బయటికి వస్తున్నాము, పనులు చేస్తున్నాము. కానీ ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన ఇలా బయటికి వచ్చిన మహిళల్ని కించపరిచే విధంగా వాళ్ళ వాయిస్ని ఏదైనా అభిప్రాయాన్ని చెప్తే ఆ అభిప్రాయాలకి అడ్డు పడటానికి విపరీతమైన పరుష పదజాలం, అంటే అన్పార్లమెంటరీ వర్డ్స్, కనీసం అవి మనము వినను కూడా వినము, అనడానికి కూడా సంకోచిస్తాము. అట్లాంటి పదాలని వాడి ఎందుకు మహిళల్ని ఇట్లా కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు? ఇట్లాంటి వాళ్ళకి అడ్డుకట్ట వేయటానికి మేము కొద్దిసేపటి క్రితమే సిపి సజ్జనార్ సార్ని కలవటం జరిగింది. మీ అందరి భరతం పట్టడానికి సిపి సజ్జనార్ రంగంలోకి దిగబోతున్నారు. ఖబర్దార్, ఇప్పటి నుంచి ఏ అమ్మాయినైనా, మహిళా జర్నలిస్ట్ అయినా, ఎవరినైనా కమెంట్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి, జాగ్రత్తగా ఉండండి. Thank you so much.
ఇప్పుడు ఈ వీడియోలకి కామెంట్స్ ట్రోల్స్ చేస్తున్న వీడియోస్ ఉన్నాయి కదా, ఒక్కసారి నేను ఆ ఆ కామెంట్స్కి కా ఆ ట్రోల్స్ చేస్తున్న వాళ్ళని, కామెంట్స్ చేస్తున్న వాళ్ళని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక్కసారి ఆ వీడియోని మీరు మీ ఇంట్లో వాళ్ళకి చూపించండి, మీ అమ్మకి, మీ అక్క చెల్లెళ్ళకి ఒక్కసారి చూపించండి. బయట ఆడవాళ్ళ పట్ల మేము ఎట్లా ఉంటున్నాము, మా తీరు ఎట్లా ఉంటుందని ఒక్కసారి చూపిస్తే అసలు మేము ఇక్కడ దాకా రావాల్సిన అవసరం కూడా ఉండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళే కొంచెం ఇది చేస్తారేమో, కనీసం వాళ్ళ పెంపకం ఎట్లా ఉందని వాళ్ళు కనీసం సిగ్గన్న పడతారని నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి ఆ వీడియోని దయచేసి ఆ సదరు అతని పేరేంటో ఆ వాళ్ళ పేరెంట్స్ దానికి ట్రోల్ ట్రోలింగ్కి కామెంట్స్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళ పేరెంట్స్ ఒకసారి చూస్తే బాగుంటుంది. దయచేసి ఒకసారి మీ పిల్లలు ఎట్లా ఉంటున్నారు ఏంటనేది ఆ వీడియోలో ఒకసారి మీరు చూడండి. ఇదే నేను చేస్తున్న విజ్ఞప్తి.
ఇటు వచ్చేసి.
సింహం సింహాలు కనిపిస్తాయి.
మా ఈ ప్రయత్నంలో ఆ, మేము ఫస్ట్ సజ్జనార్ గారిని కలవడానికి అనుకున్నప్పుడు సజ్జనార్ గారు చాలా మంచి చాలా మంచిగా స్పందించి మాకు చాలా టైం ఇచ్చారు. I think this is very important. Sajjanar లాంటి డైనమిక్ ఆఫీసర్ మాకు సపోర్ట్గా నిలవడం మాకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. I think this way this is the beginning that the system, the government is supporting us. So ఇది త- చాలా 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 thanks Sajjanar sir that you have given us time. మేమందరము జర్నలిస్టే కాదు, మహిళల్ని రిప్రజెంట్ చేస్తున్నాము. So I'm sure this is going to be a very big step towards ensuring that this digital defamation of women is curtailed. Thank you so much, sir.